పూండి స్వామి సమాధి.
తరుణనా எங்கற ஓம் பரம்புவே சர்வநாதா புண்ணியவாசா ஞானவாசா ஞானப்பிரவே பரம்புவே. ஓம் ஜெகதந்தாய வித்மகே ஓம் அக்ரதுண்டாய தீமகே தந்தோ தந்தி பிரதோஷயா. ఓం శుభదేవర్షం ఓం.
మన శ్రీపాదంలో స్వామి పూజలు అందుకుంటున్నారు పూండి స్వామి దగ్గర.
మమ కృతే శ్రీ గణేశ నమామి. ఓం మహానే జ్యోతిని ఓం కంగినా జ్యోతిని ఓం కర్పూర జ్యోతిని ఓం ఇంగిలం జ్యోతిని ఓం ఓం హనుమానే నమః.
పూండి స్వామి అరుణాచలం దగ్గర పూండి స్వామి వారు గ్రంథపారాయణ చేసిన తర్వాత స్వామి అనుగ్రహంకి ఇలా వచ్చామన్నమాట. పూండి స్వామి సమాధి. స్వామి, నీ అనుగ్రహంతో మేము ఈరోజు అరుణాచలేశ్వరుని కంటే ముందు నీ దర్శనం చేసుకొని ఇక్కడికి వెళ్ళాము స్వామి. ఇది కూడా నీ అనుగ్రహమే తండ్రి స్వామి. పూండి స్వామి అందరినీ కాపాడే తండ్రి. ఓ శ్రీపాదవల్లభ, ఓ దత్తాత్రేయ, పూండి స్వామి, ఎన్ని లీలలు చేసావయ్యా ఇక్కడ నువ్వు, ఎన్నో లీలలు చేశావు. అరుణాచలం వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడ దర్శించుకోండి స్వామి. నీ లీలలు ఎంతని చెప్పగలం, ఏమని చెప్పగలం స్వామి? మాటలు రావడం లేదు స్వామి, అంతగా అనుగ్రహించావు తండ్రి.
పూండి స్వామి వారు ఎన్ని లీలలు చేశారన్నమాట స్వామి. శ్రీపాదవల్లభ తండ్రి. సారీ స్వామి. సరే, వీడియో యూట్యూబ్ చేస్తున్నాను, యూట్యూబ్లో చేస్తాను.
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ సమాభవ దేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కాలకరణాయ నమో బలకరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః. మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః.
అండి స్వామి ఫోటో వచ్చేసారు.
ఓం తత్పురుషాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివలింగం తీసుకు వేసి అక్కడ వేసాను, అక్కడ ఇచ్చానండి.
இருந்து பிரசாதம் வாங்கிட்டு போகிறேன்.
అన్నామలయార్.
நான் இரு வாங்கிட்டு
మేము ఆంధ్ర స్వామి కోసం వచ్చాము స్వామి. స్వామి పారాయణ చేశాము, ఇక్కడికి తీసుకొచ్చారు స్వామి. స్వామి ఎన్ని లీలలు చేశారు ఆయన. సమాధి స్వామి, స్వామి సమాధి, పూండి స్వామి వారి సమాధి అండి. స్వామి అనుగ్రహం స్వామి.
சரி, வந்துடுங்க, சீக்கிரம் வந்துடுங்க, வந்துடுங்கம்மா. போகிறோம், வாங்க வாங்க. மா வந்துருங்க, வாங்க. இருமா இருமா, வருவாங்க, ஒரு வந்துருங்க, இருங்க. வாங்கம்மா. அதெல்லாம் தொடக்கூடாது, சாமியெல்லாம் தொடக்கூடாது.
ఓకే మాత, శ్రీపాద వల్లభ స్వామి. நீ சொல்லு சுவாமி, சுவாமி கிட்ட வந்து யூடியூப்.
அங்கே சொல்லலாம், வாங்க, சுவாமி பார்த்துக்கலாம் சார்.
పూండి స్వామి సమాధి అండి.
வாங்க, அப்படியே வந்துடுங்க.
ఓకే స్వామి.
దిలీప్ స్వామిని తీసుకో. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. పూండి స్వామి వారి జీవ సమాధి స్వామి.
స్వామి పాద నమస్కారం.
ఓకే, జీవ సమాధి అంటే
வாங்கம்மா, வந்துருங்க வாங்க.
ఎక్కడ? ఎక్కడ?
அது சுவாமி பாதம் இருக்கு, ஸ்டோரி சொல்கிறோம்.
సరే స్వామి. పూండి స్వామి పాదాలు ఉన్నాయట. ఎక్కడంటే స్వామి సమాధిని ముట్టుకోవడం, ఇవన్నీ కూడా స్వామి యొక్క సంకల్పాలు, స్వామి అనుగ్రహం, స్వామి పిలుపు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాము అందరం. స్వామి పాదుకులు ఉన్నాయి ఇక్కడ.
ఆయన వాడిన పాదుకలు అంట.
మహాత్ముల యొక్క దివ్య సన్నిధి అత్తరు లాంటిది అని చెప్తాను కదా ఎప్పుడు. స్వామి యొక్క పాదాలు, స్వామి వాడిన పాదాలంట.
சொல்லு, ஃபோன் சொல்றா போட்டு என்ன?
போட்டோம் போட்ட சிவானந்த.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
శ్రీమదకండ
మాతా సుమతి వాత్సల్యామృత పరి పోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ సత్య ఋషీశ్వర దుహితానందన బాప నారనుత శ్రీచరణ
శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ్ ఋషి గోత్ర సంభవ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
గోచౌపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా ప్రోజిత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
పుణ్య రూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ
ఓ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబర దిగంబర పాదవల్లభ దిగంబర.
ఓ దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
ఆ పుండి స్వామి దిగంబర.
దిగంబర దిగంబర.
ఆ పుండి స్వామి దిగంబర.
దిగంబర దిగంబర.
ఓ శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర.
ఓ అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర.
ఓ గురుదేవ దత్త దిగంబర.
దిగంబర దిగంబర.
ఓ శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర.
ఓ శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా.
శ్రీ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ఓ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీ రాకేధర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్య అమృత పరిపోషిత జయ శ్రీపాద. ఓ సత్య ఋషీశ్వర ద్వైతానందన బాపనార్యనుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోచ ఉపాతి దేవు లక్ష్మీగణ సంఖ్యా బోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ
దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత.
జయ విజయీ భవ
దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప. జయ విజయీ భవ దిగ్విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఓ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర గురుదేవ దత్త దిగంబర నృసింహ యతివర దిగంబర మాణిక్య ప్రభువ దిగంబర స్వామి సమర్థ దిగంబర షిరిడీవాస దిగంబర గురుదేవ దత్త దిగంబర. అవధూత మండలికి జై, అవధూత మండలికి జై, శ్రీ పుండి స్వామికి జై, శ్రీ పుండి స్వామికి జై.